పంద్రాగస్టు లోపు రైతులకు మూడు విడతలుగా పంట రుణాలను మాఫీ చేయనున్నట్లు cm revanth reddy ప్రకటించారు. మొదటి విడతగా గురువారం సాయంత్రం నాలుగు గంటల్లోపు లక్ష అప్పు ఉన్న రైతు ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని స్పష్టం చేశారు. లక్షన్నర రుణాలు ఉన్న వాళ్లకు రెండో విడతలో భాగంగా ఈ నెలాఖరులోపుగా మాఫీ చేస్తామని, రెండు లక్షల వరకు అప్పున్న వాళ్లకు మూడో విడతలో భాగంగా ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామని, దీంతో రుణమాఫీ ప్రక్రియను ముగిస్తామని సీఎం వెల్లడించారు. రుణమాఫీ ద్వారా రైతు తొలి విడతలో ఏడు వేల కోట్లు నేరుగా కూడా రైతుల ఖాతాలోకి వెళ్తాయని, మూడు విడతలలో కలిపి దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లోకి చేరతాయని వివరించారు. బుధవారం ప్రజాభవన్లో పీసీసీ కార్యవర్గ సమావేశం జరిగింది. పీసీసీ చీఫ్ హోదాలో సీఎం రేవంత్ ఈ సమావేశానికి అధ్యక్షత వహించగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతి రైతును కూడా రుణ విముక్తి చేయాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యమన్నారు. తెలంగాణ రైతుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి రుణమాఫీ నిర్ణయం. రాబోయే ఇరవై ఏళ్ల పాటు దీని గురించి ప్రజలు గొప్పగా చెప్పుకోవాలి. దీనిపై రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా చర్చ జరగాలి. ఏమన్నా ఉన్నదా ఇక్కడ? ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఇక్కడ ఏమున్నదండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇక్కడ చాలా పెద్ద డైలాగ్ వేసేయండి సార్. తెలంగాణ రైతుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి రుణమాఫీ నిర్ణయం. బహుశా నాకు తెలిసి గత ప్రభుత్వాలు చేయనట్టు, అసలు తెలంగాణలో ఇంతకుముందు రైతు రుణమాఫీ అనేది జరగనట్టు, రైతులకు రుణమాఫీ అంటే ఏంటో తెలియదన్నట్టుగా వాళ్ళకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈరోజు చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రాబోయే ఇరవై ఏళ్ళ పాటు దీని గురించి ప్రజలు గొప్పగా చెప్పుకోవాలి. దేని గురించి గొప్పగా చెప్పుకోవాలి? నువ్వు చేసే రెండు లక్షల గురించి గొప్పగా చెప్పుకోవాలి. వారవ్వా ఇరవై ఏండ్లు చెప్పుకుంటారట. అంటే ఇరవై ఏండ్ల రాజకీయం కేవలం రైతు రుణమాఫీ గురించే చేస్తాం, ఆ ప్రభుత్వంలోని ఆరు గ్యారంటీలు పదమూడు అంశాల గురించి మేము చర్చించబోమంటూ కూడా చెప్తారన్నట్టు. గిదే జరుగుతుంది ఫైనల్గా, మీరు చూడురి. సో ఫైనల్గా వీళ్ళు చేసేది ఏంది అంటే ఏమీ లేక ముందుకే అన్నీ ఎక్కెక్కి పడుతుంది అన్నట్టు. సో ఇప్పుడు మరో అంశం, ఇక.